Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలోని గ్రామాల సమస్యలు పరిష్కార దిశగా ఎమ్మెల్యే జాప్యం ప్రవీణ్ కృషి చేస్తున్నారు. ఇక అందులో భాగంగా వంద రోజులు వంద గ్రామాల పేరుతో పంచాయతీల్లో పర్యటిస్తున్నారు. బెల్లంకొండ మండలం వన్నాయపాలెంలో పర్యటించిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గ్రామ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సచివాలయ ఉద్యోగులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
ఈ డేట్లో ఇతనికి మూడు రోజులు ఉన్న- మూడు ఊర్లు ఉన్నాయా ఇతనికి.
వెళ్ళాలి కదా తల్లి, పనికి వెళ్తే డబ్బులు రాకుండా ఎట్లుంటాయి? ఎవరు అయిపోయి
ఆ, ఈయన చూసావా నువ్వు ఇదివరకు? ఇవాళ చూడటమే. ఆ, మరి ఆ,
సార్ మేము కూర్చుని ముందు ఈ అన్నదాత సుఖీభవ ఇవన్నీ ఉన్నాయి సార్, చేస్తాం
మా గ్రామాల్లో గ్రామ సభలు పెట్టండి అప్పుడప్పుడు మీరు కూడా.
అట్లాగే సార్.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున ఓన్లీ రైతుల్ని, పొలం ఉన్న రైతుల్ని పాస్బుక్ తీసుకొని రమ్మనండి.
అలాగే.
ఏమైనా సమస్యలు ఉంటే సాల్వ్ చేయండి. ఈ క్రాప్ మొత్తం ఎంట్రీ అయిందా లేదో చూసుకోండి. ఆ, ఎప్పుడన్నా పంట నష్టం ఉంటే వాళ్ళకి పంట నష్టం వచ్చేటట్టు చూసుకోండి. ఇబ్బంది లేకుండా చూసుకోండి. మీరు ప్రాపర్ వేలో చేయకపోతే ఇబ్బంది అయింది. రైతుల్ని చూసుకోకపోతే ఎట్లా?
చూడండి అమ్మా,
ఎవరు?
అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉండారా?